Pity the nation అని చెప్పేసి ఖలీల్ జిబ్రాను ఒక ఆయన చనిపోక ముందు రాస్తాడు. దాన్ని ఇంకా బాగా బై లారెన్స్ ఫెర్లింకెట్టి అని చెప్పేసి ఆయన ఒక మాట చెప్తాడు. Pity the nation whose people are sheep and whose shepherd mislead them. Pity the nation whose leaders are liars, whose sages are silenced and whose bigots haunt the airwaves. Pity the nation that raises not its voice అని చెప్పేసి ఇంకా చాలా పెద్దగా రాస్తాడు ఆయన. ఎందుకు అంటాడంటే ఎవరి వాయిస్ అయితే రావాల్సిందో వాళ్ళ వాయిస్ సరైన సమయంలో, సరైన ప్లేసుల్లో, సరైన సందర్భంలో అవి వాయిస్ చేయనప్పుడు ఇట్లాంటివన్నీ వస్తాయి. అందుకోసమే ఈ పిటి the nation, నేను జాలిపడుతున్న ఈ దేశాన్ని చూసి అని చెప్పేసి ఆయన అంటాడు. ఇప్పుడు కూడా మనకు జాలే ఉంది. ఎందుకు జాలి ఉందంటే వాడు అంటుండు సనాతన ధర్మం అని చెప్పేసి. సనాతన ధర్మం అంటే ఏంటని మనకు తెలుసు. వాడు ఈ భారతదేశం సనాతన ధర్మం అని అనుకుంటుండు. నేను ఈరోజు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే భారతదేశం సనాతన ధర్మంది కాదు. భారతదేశం ఈ దేశ మూలవాసులైన దళితులది. భారతదేశం ఈ దేశ మూలవాసులైన శూద్రులది. భారతదేశం బీసీలది. భారతదేశం రెడ్లది, కమ్మలది, పెట్టుబడిదారులది, ఈ దేశవాసుల్లో అయితే వాళ్ళందరిది. కానీ భారతదేశం ఎవరిదని వాడు అనుకుంటుండంటే ఈ దేశానికి వలసొచ్చిన ఆర్య వైదికులు అంటే ఆర్య వైష్ణవులు వాళ్ళది దేశం అంటున్నాడు. వైష్ణవుల మీద దాడి జరిగితే మా వైష్ణవుల మీదనే మనం మాట్లాడితేనే వాడు రెస్పాండ్ అవుతాడు. మిగతా ఈ దేశంలో ఎవరి మీద అంతకంటే ఎక్కువ మాట్లాడినా ఎవరి మీద వాడు రెస్పాండ్ కాడు. ఎందుకంటే వాని ధర్మం కోసం, వాడి ధర్మం అంటే ఆర్య వైష్ణవం ధర్మమే ఈరోజు మనువాద ధర్మం. ఈ శైవులది కూడా ఈ దేశం వాళ్ళదే, మిగతా దేవుళ్ళందరూ కూడా ఈ దేశం వాళ్ళే. బయటి నుంచి వచ్చిన ఆర్య వైష్ణవులు ఆ వైదిక మతంది మాత్రమే ఈ దేశం కాదు. అందుకోసమే ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే ఈ దేశం ఆర్ఎస్ఎస్ వాళ్ళది కాదు, ఈ దేశం బీజేపీ వాళ్ళది కూడా కాదు, ఈ దేశం మిగతా సనాతనవాదులు కాదు, ఈ దేశం ఈ దేశంలో పుట్టిన మిగతా దేవుళ్ళది, మిగతా వాళ్ళదని మనం స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకోసమే మనం దీన్ని ప్రకటించేటప్పుడు గతంలో జరిగిన కగారు జరిగితే మనం స్పందించకపోతే, లేకపోతే ఇంకొకరి మీద స్పందించకపోతే, ఎంతైతే ఉద్యమాలు రావాల్సిందో అంత ఉద్యమాలు రాకపోతే మనం ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. దానికి ఆర్ఎస్ఎస్ వాడే మనకి మార్గదర్శి. వాడు అన్ని గుడులన్నీ ఆక్రమించుకోండు, మనం ఏం చేయలేకపోయినాం. వాడు ఈరోజు విద్యా సంస్థలలో వానికి ఎటువంటి అర్హత లేకపోయినా వాడు ప్రొఫెసర్ పోస్టులు ఇస్తుండు, మరి దాని మీద మనం ఉద్యమం చేయలేకపోతున్నాం. సంస్కృతి 14,000 మంది ఈ దేశంలో 14,000 మంది మాట్లాడే సంస్కృతానికి వాడు ప్రతి రాష్ట్రంలో వాడు రాజభాషగా చెప్తుంటే మనం ఓడిపోతున్నాం ఆ భాషను ఎదుర్కోవడంలో. కాబట్టి మనం ఎప్పుడు ఓడిపోతూనే ఉంటాం. మనం గెలవాలంటే మనం యునైట్ కావాలి. లెఫ్టిస్టులు యునైట్ కావట్లే, దళితులం యునైట్ కావట్లే, దళిత అంటే అంబేద్కర్ వాదులు యునైట్ కావట్లే. వీళ్ళందరూ యునైట్ అయితేనే నిజంగా కొట్లాడితేనే అవుతుంది. ఈ సందర్భం ఒక్క మాట లాస్ట్గా, ఇది అయిపోగానే దీని అయిపోయిన తర్వాత ఒక ప్రతిపాదన పెట్టి ఒక పెద్ద ధర్నానో పెద్ద సభనో ఒకటి ఆర్గనైజ్ చేయాలి. అది ఉస్మానియా యూనివర్సిటీలో పెడితే మంచిగా ఉంటుంది, ఆడ కాకపోతే ఇంకో దగ్గర పెడితే బాగుంటుంది. ఇట్లాంటిది ఇంకో మీటింగ్ ఆడ కూడా పెట్టైనా సరే ఒక పెద్ద పోరాటానికి మనం పిలిపిస్తే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. Thank you.
Vijay.